హలో హాయ్ అండి. మనకైతే కనుక కస్టమర్ ఒక 4 శారీస్ అయితే ఓల్డ్ శారీస్ అయితే ఇచ్చిందండి. డ్రెస్సులు లాంగ్ డ్రెస్సులు కుట్టాబా అనేసి చాలా బాగున్నాయండి. క్లాత్లు అయితే చాలా సాఫ్ట్గా ఉన్నాయన్నమాట. మనకు ఓల్డ్ శారీస్ కదా, అప్పుడు వచ్చేలాంటి క్లాత్ మెత్తంది అట్లాంటిది ఇప్పుడైతే రాదండి. ఇప్పుడు అక్కడక్కడ అయితే దొరుకుతాయి. ఇవైతే కనుక చాలా సాఫ్ట్గా ఉన్నాయి. 4 అయితే ఇచ్చారు, ఒకటైతే కంప్లీట్ చేశాను నేనైతే కనుక మీకు షార్ట్లో యాడ్ చేస్తాను చూడండి. మిగతా 3 కంప్లీట్ అయిపోయినాక ఇంకో షార్ట్గా చూపిస్తాను. ఇదైతే కనుక పీస్ కటింగ్ అయితే వేసానండి. చాలా బాగా వచ్చిందనమాట. చాలా సాఫ్ట్గా ఉంది క్లాత్ అయితే కనుక. 3/4 స్లీవ్ అయితే పెట్టాను. దీని శారీలో మళ్ళీ మనకు పైట కూడా వస్తుందండి. ఇంకా మనకి ఎంతకాలం కింద గోరుకు తీసేయంగా దాంట్లో పైటు మళ్ళీ సగానికి కట్ చేసి పైన బాడీకి స్లీవ్కి అయితే వేసామన్నమాట. చాలా బాగా వచ్చింది. రౌండ్ నెక్ అయితే ఫ్రంట్ ఇచ్చాను, బ్యాక్ అయితే స్క్వేర్ ఇచ్చాను. మీ దగ్గర కూడా ఓల్డ్ శారీస్ ఉంటే ఒకవేళ ఇలా యూస్ చేసుకోవాలంటే అయితే కనుక మీరు ఇలా స్టిచ్చింగ్ అయితే చేయించుకోండి, చాలా బాగుంటుందన్నమాట. ఈ అక్క అయితే చాలా కుట్టిపించుకుంటుంది. ఇంకా నైటీలు యూస్ చేయకని వీటిని లాంగ్ డ్రెస్సులు అయితే కనుక డైలీ వేసుకుంటుంది అనమాట.